అట్లాగే వెలుగు పేపర్, ప్రభాత వెలుగు ఈ పేపర్లో చూసుకుంటే మనకు ఒక వార్త ప్రధానంగా కనబడుతుంది. ఏం వార్త ఒకసారి చూద్దాం, దేని మీద ఉంది. ఇగో కనిపిస్తున్నారా ఎవరు? రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఉప ఎన్నికలు రావడానికి ప్రధాన కారణం ఇగో ఈయననే. ఈయన ఏలు పెట్టి చూపిస్తుండు. ఎందుకోసం అంటే మంచిగా ఉన్నటువంటి మునుగోడును ఉప ఎన్నికలు తెచ్చి కొన్ని వందల వేల కోట్లు ఖర్చు పెట్టించి మునుగోడును గందరగోళానికి క్రియేట్ చేసినటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. ఇంక నేను చెప్తున్నా చూడండి, మునుగోడు ఉప ఎన్నిక వల్లే గిరిజన బంధు. అబ్బో, ఇక బాత్రూంలో కేసీఆర్ వేయండు, మునుగోడులో నేను రాజీనామా చేయడం వల్లనే కేసీఆర్ బాత్రూమ్కు వేయండి అని చెప్పుకొచ్చేటట్టే ఉంది లాస్ట్కు. అంటే టీఆర్ఎస్ ఏమి ఇచ్చినా నేను రాజీనామా చేయడం వల్లనే అంటున్నాడు. గిరిజన బంధు వచ్చినా, దళిత బంధు వచ్చినా, ఇంకేం వచ్చినా కూడా కేసీఆర్ నిజంగా తెలంగాణ ప్రజల మీద ఏమైనా ప్రేమ ఉండి ఏమైనా స్కీమ్ తెచ్చినా నేను రాజీనామా చేయడం వల్లనే వచ్చింది అనేటట్టే ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి. ఇంకేం చెప్తున్నా చూద్దాం. మాజీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫామ్ హౌస్లో ఉన్న సీఎంను రాజీనామాతో బయటికి రప్పించినా, ఏ పథకం తెచ్చినా టీఆర్ఎస్కు మిగిలేది ఓటమే, కేసీఆర్ను గద్దెదించడం మోడీతోనే సాధ్యమని వ్యాఖ్య. అంటే కాంగ్రెస్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పాట పాడిండు, బీజేపీలో పోయినాక బీజేపీ పాట పాడిండు. వాస్తవమే చేస్తుండే, ఎవరే పార్టీలో ఉన్నా ఆ పాట పాడాల్సిందే, ఆ పార్టీకి డప్పు కొట్టాల్సిందే. కాకపోతే మునుగోడు ప్రజలకు ఏం న్యాయం చేసింది ఇంతవరకు అనేటువంటిది ప్రజలు చూస్తారు. మునుగోడులో ఆయనకు లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేటువంటిది ఆయనకు అర్థమైపోయింది ఇప్పటికే రాజగోపాల్ రెడ్డికి. ప్రజలు కూడా ఒక మంచి కసి మీద ఉన్నారు. ఇట్లాంటి ఊకే రాజీనామా చేసి గందరగోళాన్ని క్రియేట్ చేసి వాళ్ళ సామాన్య ఓటర్లను ఇబ్బంది చేసి ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మునుగోడులో గమనిస్తున్నారు. మునుగోడు ప్రజలు అంత ఆషామాషి ప్రజలు ఏం కాదు. అక్కడ చెట్టుకో వీరుడు పుట్టకో వీరుణ్ణి దాచినటువంటి నేల అది. చాలా చైతన్యమైనటువంటి విప్లవాల కిల్లా అది, కమ్యూనిస్టులు ఏలిన కిల్లా కాబట్టి అక్కడ జనం చైతన్యమైనరు. మరి రాబోయే రోజులలో ఏం తీర్పు చెప్తారో అది బీజేపీకి చెంపపెట్టుగా ఉంటుందా, టీఆర్ఎస్కి చెంపపెట్టుగా ఉంటుందా మనం రాబోయే కాలంలో చూడాల్సిందే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.